M Balakasi, APVRA JAC రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారుగా గ్రామీణ ప్రాంతాల్లో 20,000 మంది గ్రామ రెవెన్యూ సహాయకులు పనిచేస్తూ ఉన్నారు. వీరికి కేవలం 10,500 రూపాయలు మాత్రం వేతనం వస్తూ ఉన్నది. ఇప్పటికి అనేక సార్లు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వేతనాలు పెంచాలని చెప్పేసి అడగటం జరిగింది. గ్రీవెన్స్లలో లోకేష్ గారికి, రెవెన్యూ మంత్రికి, ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్స్ ఇస్తూ ఉన్నారు, తీసుకుంటా ఉన్నారు, నవ్వుతున్నారు, మాట్లాడుతూ ఉన్నారు. కానీ సమస్య మాత్రం పరిష్కారం చేయటం లేదు. రెవెన్యూ మంత్రి గారి దగ్గరికి వెళ్తే చాలా సరదాగా మాట్లాడతారు, నవ్వుతారు. ఇప్పుడు సంవత్సరంన్నర నుంచి నవ్వుతానే ఉన్నారు. మేము ఆయనకి చెప్పేది ఏమంటే, నవ్వటం మంచిదే నాయన, నువ్వు సమస్య పరిష్కరించకపోతే నవ్వుల పాలు అవుతావు, నవ్వుల మంత్రిగా మిగిలిపోతావు అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. అందుకనే తక్షణం వీఆర్ఏలకు తెలంగాణ తరహాలో పే స్కేల్ అమలు చేయాలని, నామినీలందరినీ వీఆర్ఏగా నియమించాలని, అర్హులందరికీ ప్రమోషన్స్ ఇవ్వాలని, కారు నియామకాలు చేపట్టాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ ధర్నాతోటి మా కార్యక్రమం ఆగిపోదు. తక్షణం ఈరోజు సీసీఎల్ అధికారులు, మంత్రి జోక్యం చేసుకొని ఈ న్యాయమైన డిమాండ్స్ పరిష్కరించకపోతే త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక సమ్మెలోకి పోవటానికి కూడా మేము ఆలోచన చేస్తా ఉన్నాం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎన్నికల సమయంలో వీళ్ళు ఇప్పుడు పాదయాత్ర చేసినా వీళ్ళ పాదయాత్ర అంతా హైవేల వెంబడి జరగదు, గ్రామీణ ప్రాంతాల నుండి జరుగుతుంది. ప్రతి గ్రామంలో వీఆర్ఏ ఉంటారు. వీరు పాదయాత్ర సందర్భంగా పోయినప్పుడు వీఆర్ఏలు అందరూ వెళ్ళి రిప్రజెంటేషన్స్ ఇస్తా ఉన్నారు. కర్నూలు జిల్లాలో మా వీఆర్ఏలతోటి 300 మందితోటి లోకేష్ గారు మీటింగ్ పెట్టమన్నారు యువగళం పాదయాత్రలో. ఆ మీటింగ్ పెడితే ఆ గ్రామంలో ఆయన చెప్పింది ఏమంటే, ఒక 6 నెలలు ఆగండి, మన ప్రభుత్వం రాగానే మీ సమస్య పరిష్కారం చేస్తా ఉన్నారు. ఇప్పుడు వరకు అతి గతి లేదు. మేము 3 సార్లు ఇప్పుడు లోకేష్ గారిని కలిసాం. కలిసినప్పుడు ఏం చెప్తా ఉన్నారు, చూస్తాము అని ఫోటో దిగి పంపిస్తా ఉన్నారు. రెవెన్యూ మంత్రిని కలుస్తాం, అయ్యా మీరు ఎన్నికల కంటే ముందు హామీ ఇచ్చారు, ఇచ్చినటువంటి హామీ అమలు చేయండి, న్యాయమైన అంటే వీళ్ళు ఎట్టి పరిస్థితులు అంటే ఒక షో చేస్తూ ఉన్నారు, ఒక డ్రామా ప్లే చేస్తూ ఉన్నారు తప్ప సమస్యల పట్ల సీరియస్గా చిత్తశుద్ధితోటి పరిష్కారం చేసేటువంటి ప్రయత్నం కనపడటం లేదు.
సత్యసాయి జిల్లా నుంచి పెనుగొండ మండలం అది, అక్కడి నుంచి వచ్చాము. విఆర్ఏ, నేను విఆర్ఏ అంజనప్ప గారు మాట్లాడుతున్నాను. ఈరోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలలా ఇక్కడ ఎందుకు వచ్చామంటే ఒక ధర్నాకో ఒక యుద్ధం చేసాకో కాదు, మా వేతనాలు పెంచుకోవడానికి, మా డిమాండ్లు తీర్చుకోవడానికి. ప్రభుత్వము మేము ఆ రోజుల నుంచి ఏం పని చేస్తున్నాము, ఒక విఆర్ఏ లేనిది ఏ పని కూడా లేదు, ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ లేదని చెప్పగలం మేము. ఎందుకంటే ఒక క్యాస్ట్ ఇన్కమ్ అంటే విఆర్ఓకి తెలీదు, ఒక ఎంఆర్ఓకి తెలీదు, ఆర్ఐకి తెలీదు. మా చెప్తేనే పలానా అతను పలానా క్యాస్ట్ అని చెప్తేనే వాళ్ళు చేసేది, లేకపోతే చేయడం లేదు. వాళ్ళు ఎవరో తెలియదు వాళ్ళకి. ఓ భూమి చేయాలంటే వాళ్ళు మొటేషన్ చేస్తే పలానా భూమి కరెక్టే, వాళ్ళు ఇద్దరు పెళ్ళాం లేదు, ఒకటే పెళ్ళాము, వాళ్ళు చేయవచ్చు, మేము చెప్పగలం, మేము చేయగలము. ఇటువంటి వేతనాలు మనం పని చేసేటప్పుడు మా వేతనాలు ఎందుకు పెంచకూడదు? తెలంగాణలో చేసిన టైపు మాకు ఎందుకు చేయకూడదు? మేమేం కొత్తగా అడగలే, గొంతం కోరికలేం కోరలే. మా వేతనం మా కుటుంబం కోసం మాకు జీతాలు పెంచుకుంటాం, నామినల్గా పనిచేసే వాళ్ళకి రెగ్యులర్ చేయమంటున్నాము.
ఇవన్నీ డిమాండ్లు మామూలు మనం చెప్పిన డిమాండ్లు అన్నీ పెడుతున్నాం కాబట్టి అంతకుముందు కూడా చంద్రబాబు నాయుడు 10,500 రూపాయలు చేసినాడు. చేసిన తర్వాత అతనే మాతో తోలుకొచ్చి బస్సులో పిలుచుకొచ్చి మాకు సన్మానం చేశాడు. బాగా పనిచేస్తున్నారు వీళ్ళు, ఈ విఆర్ఏ లేని ప్రభుత్వం, రెవెన్యూ డిపార్ట్మెంటే లేదు, బునాది లాంటి వాళ్ళు అని చెప్పిన అతను ఎంతో గొప్పగా మాతో పోటీ చేసినాడు. కాబట్టి పోయిన ప్రభుత్వంలో ఏమీ చేయడం లేదు, ఈ ప్రభుత్వం అని న్యాయం చేస్తుందని చెప్పని మేము కోరుచు న్యాయం చేస్తానని ధైర్యంతోనే ఈ సీసీఎల్ ఆఫీస్కు రావాలి తెలిసింది. దయచేసి ప్రభుత్వము, డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కలిసి మాకు న్యాయం చేసిందిగా కోరుచు చేసుకుంటాం.
అండి పామర్రు మండలం నుంచి వచ్చాను. నేను హ్యాండిక్యాప్డ్. 2014 ఎగ్జామ్స్ రాసి వచ్చానండి. అప్పటి నుంచి అప్పుడు 6,000 జీతం. 2019 చంద్రబాబు నాయుడు గారు అప్పుడు 10,000 చేశారు ఎలక్షన్స్ ముందు. ఆ తర్వాత 19 నుంచి ఈ రోజు దాకా మాకేం లేదు. మొత్తం 11,000 జీతం అంత 5 ఏళ్ళలో సచివాలయాల ఏర్పాటు, వర్క్ పెరిగింది, అన్ని రకాల డ్యూటీలు. మొన్న మంతా తుఫాన్ డ్యూటీ కావచ్చు, ఏదైనా ఎలక్షన్ డ్యూటీస్ కావచ్చు, బిఎల్ఓ డ్యూటీస్ కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీస్లో, సచివాలయాల్లో ఏది వచ్చినా రెవెన్యూ డిపార్ట్మెంట్కి వెన్నుముకలాగా నిలిచి రకరకాల సేవలు అందిస్తున్నాం మేము. కానీ మాకు ఎటువంటి ఇది లేదు, ఒక పిఎఫ్ లేదు, ఒక ఈఎస్ఐ లేదు, ఒక పే స్కేల్ లేదు. ఆనరోరియం గౌరవ వేతనం సేవకుడు అని చెప్పి ఒక 11,000 ఇచ్చేస్తున్నారు, చేయించుకుంటున్నారు. గంటలు కూడా ఇన్ని గంటలని లేదు, ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళాలి. అన్ని రకాల డ్యూటీలు, నైట్ డ్యూటీ, అన్ని రకాల డ్యూటీలు సేవలు చేసుకుంటూ ఉండటమే. అయితే ఈ విఆర్ఏ టు విఆర్ఓ ప్రమోషన్స్ తీసినా కానీ 30% ఇస్తున్నారండి. కనీసం 70% ఇస్తే, లేదా 70% ఇస్తే మినిమం విఆర్ఏలో చాలామంది విఆర్ఓలు అవుతారు. ఆ పోస్టులన్నీ కూడా బయటకి ఇచ్చేస్తున్నారు. సచివాలయాల్లో విఆర్ఓ పోస్టులన్నీ ఇచ్చేసి, ఒకవేళ మాకు ప్రమోషన్స్ కావాలంటే 10 ఏళ్ళు ఇప్పుడు నేను సర్వీస్ చేశాను, నాకు విఆర్ఓ ప్రమోషన్ ఇస్తే మళ్ళీ నేను 2 సంవత్సరాలు ఆ కొత్తగా ఆ ఎగ్జామ్ రాసి వచ్చిన విఆర్ఓతో పాటు 2 సంవత్సరాలు ప్రొబేషనరీ పీరియడ్ చేసి అప్పుడు పే స్కేల్కి వెళ్ళాలి. డిపార్ట్మెంటల్ ప్రమోషన్స్లో డైరెక్ట్ పే స్కేల్ లేదు మాకు. రకరకాలుగా మాకు అన్యాయం జరుగుతుందండి. కానీ ఎక్కడ మా వాయిస్ వినిపించుకోవడానికి లేదు. చాలా సతమతం అవుతున్నామండి. కానీ 5 ఏళ్ళు 6 ఏళ్ళు బట్టి జీతాలు పెరగలేదు. ఎప్పుడో 2019 ఎలక్షన్స్ ముందు చంద్రబాబు నాయుడు గారు పెంచింది. ఈసారి గెలిచిన తర్వాత పెంచుతామని, ప్రమోషన్లు ఇస్తామని చేశారు. మా పై వరకు విఆర్ఓలో సెకండరీ గ్రేడ్ వరకు అందరికీ ప్రమోషన్లు ఇచ్చారు, మాకు ఆపేశారు. అలాగే జీతాల విషయంలో కూడా పెంపుదల లేదు. ఏదైనా చేసి మరి ఈ మాకుండే బాధలను మేము తెలియజేసుకోవడానికి ఈరోజు ఇక్కడ ధర్నా పెట్టుకున్నామండి. నా వాయిస్ని ప్రజల వద్దకు, ప్రభుత్వానికి తీసుకెళ్తారని, మాకు ఏదన్నా కొంచెం అనుకూలంగా చేస్తారని మీ ఛానల్ వారిని ప్రార్థిస్తున్నాను.
వెల్ఫేర్ స్కీమ్స్ ఏమైనా వస్తాయి మీకు?
సంక్షేమ పథకాలు అంటే సార్ ఎలా ఉంటుందంటే 11,000 జీతం అనుకోండి, 12 × 11 1,32,000. రేపు పొద్దున వీడి రేషన్ కార్డు తీసేయండి. ఇప్పుడు నేను వికలాంగుడిని ఉన్నాను, బండి పెట్టుకుందాం అనుకున్నాను సపోజ్, నువ్వు వీఆర్ఏ కదా, నీకు గవర్నమెంట్ శాలరీ వస్తుంది కదా, నీకు బండి ఇవ్వం, లేకపోతే ఇంకేదన్నా ఏంటంటే ఒక 1000 రూపాయలు ఏ రకంగానూ ఉన్న పథకాలు కూడా తీసేస్తారండి. ఇంకా రేపు ఉన్న పథకాలు కూడా పోతాయి. ఏదో మామూలుగా ప్రస్తుతానికి ఏవో రేషన్ కార్డులు అలా
ఈఆర్ఏ మీకు గవర్నమెంట్ జీతం వస్తుందని పనిచేస్తున్నారు సార్.
అంటే ఇప్పుడు హ్యాండిక్యాప్డ్ పెన్షన్ పెట్టుకోవడానికి ఉండదు, ఆ రైస్ కార్డు కూడా తీసేస్తారు. ఇంకా ముందు ముందు రూల్స్ స్ట్రిక్ట్ అవుతాయి. ఏ రకమైన సంక్షేమ పథకాలు కూడా మాకు వర్తించవు. మా జీతాల్లోనే 15 రూపాయలు మేము కట్ చేసుకొని గ్రూప్ ఇన్సూరెన్స్ లాగా పెట్టుకొని అట్లా మేము చేసుకోవటమే కానీ మాకు పిఎఫ్ఐ కానీ ఈఎస్ఐ కానీ ఎటువంటి ఇది ఉండదు. మా అలా బతకటం.